హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా నాకు చెప్పండి అక్క అని చెప్పారు కదా. సో నేను ఇందిరమ్మ ఇండ్ల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు చెప్తున్నాను. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటో చెప్పుకునే ముందు నన్ను అందరూ అక్క నాకు ఇల్లు ఇవ్వండి అక్క, నేను చాలా పేదదాన్ని, సో మా ఈ సో అండ్ సో మా పరిస్థితి అంటే నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ని కన్వే చేసేదాన్ని అమ్మ, ఇవి ఇవ్వగల రైట్స్ పవర్స్ నాకు లేవు కదా, సో శాంక్షన్ చేసేదాన్ని నేనేనేమో అన్న అంటే ఆ ఫీల్తో వాళ్ళు ఆ మెసేజ్ పెడుతుంటే నాకు చూసి చాలా బాధ వేసింది. సో అందుకే చెప్తున్నాను, హోప్స్ పెట్టుకోండి కానీ మరీ టూ మచ్గా కాదు. సో మళ్ళీ ఇన్ కేస్ ఒకవేళ మిస్ అయితే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కొంచెం నార్మల్గా థింక్ చేయండి. ఇది జస్ట్ నా పర్సనల్ అడ్వైస్ మాత్రమే. సో ఒకవేళ ఎవరైనా హర్ట్ చేస్తుంటే I'm really sorry. So late చేయకుండా ఈరోజు డబల్ బెడ్రూమ్స్ గురించి చెప్పడానికి వచ్చాను. సో చాలామంది అయితే డబల్ బెడ్రూమ్స్ గురించే వెయిట్ చేస్తున్నారు కదా, సో దాని గురించి చెప్పడానికి వచ్చాను. అవి సరిపోకపోతే కూడా ఇల్లు ఎలా ఇస్తారు, అరే మాకు డబల్ బెడ్రూమ్ మిస్ అయింది అన్న ఫీలింగ్ లేకుండా సో ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. తెలంగాణ బడ్జెట్లో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇల్లు లేని నిరుపేదలకు శుభవార్త చెప్పారు. సో ఏంటది? ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద మహిళల పేరిట ఇండ్ల పట్టాలను అందిస్తారు. అంటే ఎంత అంటే 22,500 కోట్లతో అంచనా వ్యయంతో నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లు నిర్మిస్తామని భట్టి విక్రమార్క చెప్పారనమాట, ప్రకటించారు. అయితే మొత్తం 4.5 ల్యాక్స్ ఇళ్లను మంజూరు చేస్తామని గత ప్రభుత్వం హయాంలో అసంపూర్తిగా నిలిచిపోయిన 34,545 డబల్ బెడ్రూమ్లు ఇండ్లకు 305 కోట్ల నిధులు కేటాయించామన్నారు. సో వాటిని అందుబాటులోకి తీసుకొచ్చి అర్హులకు అందిస్తామని మంత్రి ప్రకటించారు. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్కు సమీపంలో టౌన్షిప్లను ఏర్పాటు చేసి అల్పాదాయ మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గృహ సదుపాయాలను నిర్మిస్తామన్నారు. అదే సముదాయాలను నిర్మిస్తామన్నారు. అర్థమైంది కదా. సో ఇక్కడ డబల్ బెడ్రూమ్స్ మిస్ అయినా ఆల్రెడీ రెడీగా ఉన్న 34,545 డబల్ బెడ్రూమ్స్ ఇల్లు ఇస్తామన్నారు. At the same time outer ring రోడ్లో కూడా కట్టించి ఇస్తామన్నారు కదా టౌన్షిప్లు ఏర్పాటు చేసి. అయితే ఇది గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్ లోపల అయితే అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ మంత్ ఎండింగ్ లోపల మళ్ళీ నాకు తెలిసి ఫస్ట్ విడతలో ఉన్న వాళ్ళే అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే అవి రెడీగా ఉన్న డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. అయితే ఇక్కడ మంత్రి శ్రీనివాస్ పొంగులేటి కూడా ఏమన్నారంటే, మేము అంటే కేంద్రం నిధులు ఇవ్వకపోయినా మాకు ఏ అడ్డంకి వచ్చినా మేము పదవి టైంలో పదవిలోకి వచ్చే ముందు ఏ అయితే ప్రమాణాలు చేశామో, హామీలు ఇచ్చామో అవన్నీ కంపల్సరీ నిలబెట్టుకుంటాము. మేము ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే తీరుతాము. ప్రతి పేదింటి వాడికి గూడు కట్టుకునే ఇది అయితే కల్పిస్తాము. గూడు లేని ప్రతి వాడికి అయితే మేము ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పారు. సో ఆయన ఏం చెప్పాడంటే, ఇల్లు నిర్మాణానికి నిధులు కేటాయింపులో కేంద్రం కొర్రెలు పెడుతుంది, అంటే ఇవ్వకుండా ఆటంకాలు అయితే కలిగిస్తున్నా సరే అయినా మేము ముందుకెళ్తాం, మా హామీని నిలబెట్టుకుంటాం. నెలాఖరు వరకు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల జాబితాని అయితే ప్రకటిస్తాము. సో మంత్ ఎండింగ్ లోపు అయితే ఇచ్చేస్తాం జాబితా అని అంటుంది. సో చూడాలి, ఈ మంత్ ఎండింగ్ లోపు ఇన్ని రోజులు ఆగిన వల్ల మీ ఒక్క 1 వీక్ ఆగలేమా, షూర్గా వెయిట్ చేస్తాము. అయితే ఇది ఎక్కడ చెప్పారు అని అంటే అదే ఆంధ్రప్రభలో ముఖాముఖిలో రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మన మంత్రి పొంగులేటి గారు చెప్పారనమాట. ఇది మ్యాటరు. సో డబల్ బెడ్రూమ్స్ ఇచ్చేస్తారు. ఇప్పుడు అర్హుల జాబితాని కూడా మంత్ ఎండింగ్లో రిలీజ్ చేస్తారు. సో అన్నీ అయితే ఎట్ ఏ టైం ఈ మంత్ ఎండింగ్ లోపు అయిపోద్ది. ఇన్ని రోజులు ఆగారు కదా, ఇంకొక 1 వీక్లో అన్ని లిస్టుల జాబితాని అయితే రిలీజ్ చేయాలని డిసైడ్ అయిపోయారనమాట. సో లేట్ చేయకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకొక విషయం మర్చిపోయాను. ఏంటి అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక నియోజకవర్గానికి 3500 అన్నారు కదా, అలా అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు నిర్మించి ఇల్లు ఇవ్వాలని, స్థలం ఉన్న వాళ్ళకు కట్టుకోవడానికి ఆపర్చునిటీ ఇవ్వాలని సో వాళ్ళు డిసైడ్ అయ్యారు. సో ఎస్సీ ఎస్టీ గిరిజనులు ఇంకెవరైనా ఉంటే సో వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో వాళ్ళకు కూడా ఇల్లు నిర్మించి ఇస్తారంట. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా ఇంకా ఎక్స్ట్రా ఇల్లులు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.